ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలపై ప్రభుత్వం స్పష్టత ఇవ్వలేదని పెద్దపల్లి జిల్లా పరిషత్ చైర్మన్ పుట్ట మధు అన్నారు. సోమవారం ఎన్టీపీసీ మిలేనియం హాల్లో జరిగిన జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశంలో పుట్ట మధు మాట్లాడుతూ,
6 గ్యారంటీలో ముఖ్యమైన ఉచిత గ్యాస్ సిలిండర్, ఉచిత కరెంటు విషయంలో స్పష్టత లేదన్నారు. ఉచిత గ్యాస్ సిలిండర్ల అర్హత విషయంలో అధికారులు ఎలాంటి గైడ్లైన్స్ రాలేదని, ఎవరికి ఇవ్వాలనే విషయంపై స్పష్టత ఇవ్వడం లేదన్నారు. స్థానిక ప్రజా ప్రతినిధులు, అధికారులు ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నామని, ఇందులో భాగంగా వేసవికాలం సమీపిస్తున్న క్రమంలో తాగునీటి సమస్యపై ముందస్తు చర్యలు తీసుకోవాలన్నారు. అదేవిధంగా ఎస్ఆర్ఎస్పీ ద్వారా సాగునీరు అందక రైతులు ఇబ్బందులు పడుతున్నారని, ఈ విషయంలో అధికారులు ప్రత్యేక దృష్టి సారించి రైతులకు సాగునీరు అందించేలా చర్యలు తీసుకోవాలన్నారు. ఈ సమావేశంలో జెడ్పీటీసీలు, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సర్వసభ్య సమావేశానికి ఇచ్చేసిన గౌరవ జెడ్పీటీసీలు, ఎంపీపీలు, అధికారులు, పత్రికా విలేకరులు, సిఇఓ గారు అందరికీ మరి ఈ సమావేశంలో మళ్ళీ పాల్గొంటామని అనుకోలేదు. కేసీఆర్ గారు మళ్ళీ ఇంత టర్మ్ పూర్తి చేయమంటే మీ దగ్గరికి రావడం జరిగింది. ఈరోజు మన జిల్లా ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశంలో నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వం గ్యాస్ కనెక్షన్లను 500 రూపాయలకి ఇస్తామని లాంచ్ చేసినటువంటి విషయాన్ని మనం చూడటం జరిగింది. కానీ మన జిల్లా అధికారులను అడిగితే ఇంకా గైడ్ లైన్స్ ఏమీ రాలేదు, ఎన్ని ఎవరికి ఇచ్చారు అనేది తెలియదు అనేది వారు చెప్తా ఉన్నారు. కరెంటు వాళ్ళని అడుగుదామంటే వాళ్ళు రాలేకపోయినరు. మొత్తం మీద అయితే మనం ఎన్నికలకు పోతున్నాము, కొన్ని విషయాలన్నా మనం ప్రజలకు చెప్పాలనే ఉద్దేశం ఈ జిల్లా ప్రజా పరిషత్ ద్వారా తెలియాలని అనుకున్నాము. తెలియజేయలేకపోయినా కూడా మరి అధికారులు, ప్రజాప్రతినిధులు దాదాపు 6 సబ్జెక్టులను రివ్యూ చేయడం జరిగింది. మంచినీళ్ళ గురించి కూడా ముందుగా జాగ్రత్తలు తీసుకోవాలని వారికి చెప్పడం, ఎస్ఆర్ఎస్పి ద్వారా నీళ్లు అందుతలేవనేది మరి రైతులు మొత్తుకుంటా ఉన్నారు. దాన్ని కూడా అధికారుల ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే కార్యక్రమాన్ని ఈ సభ ద్వారా మనం ఇవాళ చర్చించుకోవడం చాలా సంతోషం. అవకాశం ఉంటే మళ్ళొకసారి.